బోయినపల్లి మండలం మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలోని బోయినపల్లి మండల కేంద్రంలో ప్రపంచ వెదురు దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి మండల తహసీల్దార్ మరియు మేదరుల అభివృద్ధి కోసం వెదురు వస్తువులు వాడకాన్ని పెంచాలి అంటూ వెదురు మొక్కల పెంపకం కోసం మండలంలోని 5 ఎకరాల స్థలం కేటాయింపు మరియు కులదైవం కేతేశ్వర్ కక్కాలమ్మ గుడి కోసం 5 గుంటల స్థలం మండల కేంద్రంలోని కేటాయించాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులు గుల్లా రాజయ్య, అధ్యక్షులు గుల్లా బాలయ్య, ప్రధాన కార్యదర్శి గుల్లా శ్రీనివాసు, కోశాధికారి వేముల నరేష్, ప్రచార కార్యదర్శి గుల్లా కనకయ్య, సభ్యులు వేముల దేవయ్య, పోతు రాజేశం, గుల్లా మల్లయ్య, రేసం నరసయ్యలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ వెదురు దినోత్సవ సందర్భంగా ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మేము వెదురు బొంగులు తీసుకొని వచ్చి వివిధ రకాలైన వస్తువులు తయారు చేసి చాట్లు, గంపలు, చిబ్బులు మరియు ఇతర పరికరాలను తీసుకొని వచ్చి వివిధ గ్రామాలలో విక్రయిస్తూ సంచార జాతుల వలె మా కుటుంబాలు ఉపాధి పొందుతున్నాయి. కావున ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మాకు మా మేదర కులస్తులకు బీసీ కార్పొరేషన్ ద్వారా ఏదైనా రుణాలు మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.